Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి జీ ప్లస్ వన్ హౌస్ తీసుకొచ్చాము మంచి ప్రైమ్ లొకేషన్లో. ఈ ప్లాట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ హౌస్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. ఫ్రంట్లో సీసీ రోడ్ కూడా పడింది. ఇది G plus one house, west ఫేసింగ్లో ఉంటుంది. ఇది entrance main gate. Two cars parking చేసుకోవచ్చు, అలాగే బైకులు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఇంకొక వన్ మంత్లో కంప్లీట్ అవుతుంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది హౌస్ వచ్చేసి. డైమెన్షన్ చూసుకుంటే ఇరవై ఏడు యాభై సైజులో ఉంటుంది. ఇరవై ఏడు యాభై నూట యాభై గజాలు హౌస్ ఇది, G plus one house. Ground floor వచ్చేసి మనకు టూ కార్స్ పార్కింగ్ ఉంది, అలాగే బైకులు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే ఒక వన్ బిహెచ్కే పోర్షన్ ఉంది, ఒక బెడ్రూము, ఒక హాలు, ఒక కిచెన్ రూమ్ ఉంది, ఓపెన్ కిచెను. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఉంది బెడ్రూమ్కి. ఇది ground floor single bedroom portion అనమాట. చిన్న పూజ స్టోర్, ఇది కనిపించేది పూజ రూమ్ అనమాట. బోర్ ఉంది, అలాగే వాటర్ కూడా వస్తున్నాయి, ఓకేనా. డ్రింకింగ్ వాటర్ అవైలబుల్గా ఉన్నాయి, బోర్ వాటర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే స్టెప్స్ కింద కూడా ఒక వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇల్లు చుట్టూ కూడా చిన్న బాల్కనీ లాగా చిన్న గల్లీ కూడా వదిలేశారు చుట్టూ తిరగడానికి. ఫాల్ సీలింగ్ వర్క్ నడుస్తుంది ప్రజెంటు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇల్లుకు చుట్టూ మనకు బాల్కనీ గల్లీ వదిలేశారు. అలాగే ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్, ఎల్ టైప్లో హాల్ ఉంటుంది. హాలు, అలాగే డైనింగ్ హాలు, ఓపెన్ కిచెను, ఒకటి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది ఓపెన్ కిచెను, పూజ రూము, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా. ఇది కిచెన్ అనమాట. అలాగే ఒక వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూము. ఇది కామన్ వాష్రూము. అలాగే మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి టూ బిహెచ్కే పోర్షను. ప్రైస్ చూసుకున్నట్లయితే ప్రైస్ వచ్చేసి ఒక కోటి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. మనకు మెయిన్ రోడ్కి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి, ఓకేనా. ఇది మెయిన్ డోర్, మెయిన్ గేట్కి ఉన్న వెలివేషన్ అనమాట. బయట చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి friends. Thank you thank you for watching this video.